ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఒక చిన్న ఉద్యోగి. బ్యాంక్ ఎఫ్డి కన్నా డబ్బులు ఎక్కువ రిటర్న్స్ ఇస్తామంటూ ఒక పెద్ద కంపెనీ మీ ఇంటి దాకా వచ్చి డబ్బులు తీసుకుపోతుంది. మీరేమనుకుంటారు? నమ్మేస్తారు కదా? ఎగ్జాక్ట్లీ ఇలాగే 1990స్లో, 2000లో రెండు రాక్షస కంపెనీలు వచ్చాయి. ఒకటి సహారా గ్రూప్స్, రెండు పిఎసిఎల్. సహారా అంటుంది హౌసింగ్ స్కీమ్స్ బాండ్స్ అని, పిఎసిఎల్ అంటుంది farm land, real estate returns అని. ఇందులో సహారా నుంచి 3 కోట్ల మందికి పైగా పెట్టుబడిదారులు, పిఎసిఎల్ నుంచి 5 కోట్లకు మంది పైగా పెట్టుబడిదారులు ఉన్నారు. రోజు 50 నుంచి 100 రూపాయలు నుంచి కోట్ల రూపాయల వరకు ప్రజలకి లైఫ్ టైం సేవింగ్స్ ఇంట్లో వీళ్ళ ట్రాప్. SEBI కొన్నాళ్ళు వీళ్ళకి వార్నింగ్ లెటర్స్ పంపించింది. కానీ వాళ్ళు ఇది మా నిబంధనలకు పడదు, మేము ఆర్బీఐ కిందకి ఉన్నాము లేదా స్టేట్ గవర్నమెంట్ కింద ఉన్నాము అంటూ తప్పించుకున్నారు. ఫైనల్లీ సుప్రీంకోర్టు వచ్చి ఈ నిబంధనలు ఉల్లంఘించి మీరు ప్రజలని మోసం చేశారు, వెంటనే డబ్బులు తిరిగి ఇవ్వండి అని ఆర్డర్స్ జారీ చేసింది. సహారా నుండి అయితే 25,781 కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ రిఫండ్ ఆర్డర్ చేసింది. పిఎసిఎల్ నుంచి అయితే 49,100 కోట్ల రూపాయలు రిఫండ్ ఆర్డర్ చేసింది. SEBI ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసి లక్షల మందికి ఇప్పటికే ఆ డబ్బులు పంపిస్తుందంటే మీరు నమ్ముతారా? కానీ ఒకటి గుర్తుంచుకోండి, రిటర్న్ ఎక్కువ అయితే రిస్క్ కూడా ఎక్కువ అవుతుందని తెలుసుకోవాలి. పార్ట్ 2లో రిలయన్స్ అండ్ కార్వీ స్టోరీలోకి వెళ్దాం. అక్కడ మరిన్ని షాకింగ్ విషయాలు వింటారు. ఓకేనా? ఈజీ స్టాక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.